అరే పిట్టల్.
హాయ్.
హాయ్. వెనకాల ఇంకో పెద్ద మనిషి ఉన్నారు.
హాయ్ దోస్తులు.
ఏడ చేస్తున్నావురా?
ఏమన్నా చెట్లలో పట్టుకొచ్చారు.
ఈయన వేస్ట్ తెలిసి ఆ పాత వీడియోలో ఉంటాడు.
చూడకే అన్ని కష్టాలయ్యా.
ఇంకో పవన్ కూడా చెఫ్ ఆయన చేసినాక ఎవరు తినరా అంటాడు. అప్పుడే పెడతలేరు. ఇగో ఇగో పట్టుకో, ఇగో తిను.
ఏమైందమ్మా ఈనాడు చినబోయా.
వేసి ఉల్లిగడ్డ వేసి పచ్చిమిర్చి వేసి అప్పుడు చికెన్ వేయాలి.
అరే ఏం చేస్తురా? అరే పిల్ల అరా మీ ఇద్దరికి. మొత్తానికి పెట్టేసాం, బిర్యానీ అయిపోయింది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
రాయలు 3 రాయలు కావాలన్నా?
ఆడ ఆడ కొడతాంటారు నిన్ను, నీ ఇష్టం.
Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. So అయ్యో మా దోస్తుగాళ్ళు అందరూ హాయ్ హాయ్ చెప్పా. ఏ లిపి. అరే పిట్టల్.
హాయ్.
హాయ్. వెనకాల ఇంకో పెద్ద మనిషి ఉన్నారు.
హాయ్ దోస్తులు.
అరే పప్పి హాయ్ చెప్పురా. సో ఈరోజు ఏడకి వచ్చినామంటే New year రోజు ఏం చేయడానికి వచ్చినాం చెప్పు. అరే చెప్పురా అయ్యా, ఎందుకట్లా?
బిర్యానీ చేస్తున్నాం దోస్తులు.
ఏంది?
బిర్యానీ చేస్తున్నాం దోస్తులు.
ఏడ చేస్తున్నావురా?
ఏమన్నా చెట్లలో పట్టుకొచ్చారు.
చెట్లలో పట్టుకొచ్చిరంట. ఉదయ్ చెప్పు. ఉదయ్ ఇంకా ఇర్ఫాన్ ఈరోజు చెఫ్. ఇర్ఫాన్ ఏడే ఇట్రా. సో అయ్యో చెఫ్ పిఏ. సో వీళ్ళిద్దరు కలిసి ఈరోజు బిర్యానీ అయితే ఉండబోతున్నారు. మేము ఇక లొకేషన్లో ఉన్నాం. ఇక్కడ ఒక అడవి.
తుప్పలు తుప్పలు.
సో ఇప్పుడు మేము ఏం చేస్తాము, ఎట్లా వండుతాము అన్నీ A to Z చూపిస్తాము. మీరు ఖచ్చితంగా వీడియో చూడండి. ఏమంటావు?
చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు చెప్పు.
అంతే అంతే.
ఈయన వేస్ట్ తెలిసి ఆ పాత వీడియోలో ఉంటాడు.
చూడకే అన్ని కష్టాలయ్యా.
ఇగో మామూలు కనకరం అయితే వేస్తారు చేపలు అన్నీ వేసి. సో ఇగో మెటీరియల్. అరే మెటీరియల్ చూపిరా సంజయ్. చెప్పు, నువ్వే తెచ్చినావుగా ఏంటది? అరే చెప్పురా.
దోశలు అయితే వచ్చింది దోశలు.
ఆ, ఏంది అదేంది ఇటు చూపి.
అదేంది అది?
నెయ్యి దోశలు,
నెయ్యి.
పేరు చదివినాక గంట దోశలు, గ్లాసులు దోశలు,
ఇదేంది? అది చెప్పురా, దాంట్లో ఏమేమి ఉన్నాయో చెప్పురా.
బాస్మతి బియ్యం, చికెన్ మసాలా, అదే Biryani masala, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి,
Biryani masala రా అది. ఏ సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి.
ఉప్పు, ఉప్పు కారం,
ఉప్పు కారం. సో ఇక మా వాళ్ళు ఏమి ఉండకుండా నిమ్మలం కూర్చురేందో. ఇప్పుడు వండేటోళ్ళు ఎవరా అని చెప్పేసి చూస్తురు. అదే ఏందిరా అది?
పెరుగు,
పెరుగా? ఏం పెరుగురా?
జెర్సీ, గడ్డ పెరుగు, ఇంకా నూనె,
ఇంకంతేనా? చికెన్ మెయిన్ చికెన్ ఏం పేరు అది? ఎటో ఇగో చికెన్ చికెన్ ఇటు లివర్ ఉంది.
చికెన్.
సో ఇంకా ఏడే చెప్పు ఏమైంది కూర్చున్నావు? ఈ చెఫ్ ఆల్రెడీ ఇగో నుంచొని ఉన్నాడు.
ఆలోచిస్తున్నాడు ఏమేం చేయాలా, ఎట్లా కూర్చోవాలా.
ఎట్లా చేయాలా అని. ఇగో ఇంకో పవన్ కూడా చెఫ్ ఆయన చేసినాక ఎవరు తినరా అంటాడు. ఇప్పుడు వినయ్ హాయ్ చెప్పు. వినయ్
Hi hi, how are you?
చాక అన్నీ ఉన్నాయి, అన్నీ తెచ్చినాం.
Chalk
chalk chalk chalk.
ఏది మన కాలేజీలో రాసే చాకా లేకపోతే కట్ చేసే చాక్?
సో అదే సంగతి. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ కర్రీ అయితే స్టార్ట్ కర్రీ అంటారు ఏంది, బిర్యానీ అయితే స్టార్ట్ చేద్దాము. ఏమంటావు లిపి?
ఇట్లా కూర్చుంటే పని కాదు, లేవాలి.
ఓలో
మీరే పెద్ద మనుషులు.
ఏం భోజనాలు అప్పుడే పెడతలేరు. ఇగో ఇగో పట్టుకో, ఇగో తిను.
ఏమైందమ్మా ఈనాడు చినబోయా.
ఇప్పుడే కూర్చున్నా.
అరే పప్పి నువ్వేంద్రా, నువ్వెందుకు కూర్చున్నావురా?
సరే లేవు, స్టార్ట్ చేయి.
ఆ కూరగాయలు అది ఆ ఉల్లిగడ్డ ఉంది, ఆ ఉల్లిగడ్డ ఉంది అబ్బా.
లేవు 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 లేవు. కట్ చేయాలంటే మళ్ళీ కూర్చోవాలి.
సరే సరే నువ్వు కూర్చో మ్యాన్, నీకు వస్తే అన్ని. సో ఇగో ఫైనల్గా అయితే ఇగో మా భయ్య చికెన్ అయితే అడుగుతుండు. అరే నీకు ఏం డ్యూటీ ఇచ్చిర్రా?
ఏం డ్యూటీ లేరా?
అరే నీలో కూడా పోస్తున్నావు కారా? నీది అదే క్యాటరింగ్ పనారా భయ్యా? ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నీకు?
నెయ్యి నేను ఆయన గుడ్డ గోక్కున్నా అంటే ఏంది?
1.5 ఇయర్స్. ఇగో ఇగో ఈడు పెద్ద, ఇగో పెద్ద పెద్ద దొంగగాడు ఈడు.
చేస్తా.
ఏం పని చేస్తాడు? నిమ్మలం కూర్చుండు. అరే పెడితే తింటావు కారా, గట్టి తింటావు పాపం. అగో అగో ఉల్లిగడ్డల గురించి కొట్లాట.
ఎవ్వరు
నేను కోస్తున్నా,
ఏంది ఏం చేస్తున్నావు వినయ్?
నేను కోస్తున్నా.
మళ్ళీ లిపి ఏం చేస్తుండు? సాయం చేస్తుండా నీకు? అరే నువ్వు ఓకేరా, అరే నువ్వు ఓకే, నువ్వు నిమ్మలం కూర్చున్నావు. ఈయన ఏం చేస్తున్నావు? నమాజ్ చేస్తున్నావా? చెప్పు.
లివర్ ఉంది
లివర్ వండుతావా? అది ఇప్పుడు కాదు బాయ్.
లివర్ చాలా ఎక్కువ ఉంది.
అది వండ, అది లాస్ట్ కాదు,
అందరికి సరిపోతుంది లివర్. నాకు లివర్ అయితే ఓకే. అయితే ఓకే చూడు.
అయ్యో
లాస్ట్కి వండేసి బిర్యానీ పక్కన
అయ్యో ఇప్పుడు మా వాళ్ళు అయితే అయ్యో కట్టలు అయితే తెస్తారు దానికి.
వాడు పొద్దు పొద్దుగాల కుడికి వేసి
ఏ ఈనేడే లిప్పే లిప్పే నువ్వు పోవా. కడుగు. మావాడు వీడియో తీయంటే ఐటమ్ ఐటమ్ చేస్తుండు. ఫస్ట్ అయితే మనం కారం కలుపుకున్నాము, దాని తర్వాత ఉప్పు వేస్తున్నాము. సో మా చెఫ్స్ అయితే చెప్తారు. ఏ చెప్పువా నెక్స్ట్ ఏంటిది? ఆగు, ఇదేంది?
Biryani masala.
Biryani మసాలానా? ఆ బిర్యానీ మసాలా వేయకు,
బిర్యానీ మసాలా దాని రైస్లో వేసి అది మసాలా పెడతారు.
అల్లం చిన్నులపాయ పేస్ట్. ఆగా
చాలు చాలు
చాలు చాలు చాలు.
పెరిగి
ఇప్పుడు మనమైతే బిర్యానీ గురించి అని కలుపుతున్నాము. సో మనం ఇంట్లో ఎట్లయినా చేయము, ఇప్పుడైనా చేయాలి కాబట్టి వేసాను వేసి. ఏ ఏ మెల్ల మెల్ల మీద పడుతుంది.
చాలు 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 చాలు
చాలు చాలు చాలు చాలు.
కలుపు
సో కలపబోతున్నాం.
వచ్చిగా కలుపు వచ్చిగా కలుపు బాగా కలుపుతాం కలుపు.
నెయ్యి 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 వేసి
ఆయిల్ లేదని వేస్తారు వేస్తారు.
సన్న
చాలు చాలు చాలు.
గీయేద్దాం కొంచెం.
ఫైనల్గా మనం బిర్యానీ మసాలా కూడా వేసుకుంటున్నాం.
సిన్సియర్గా చేస్తాడు కూడా అట్లా చెప్పాడు రా. సిన్సియర్గా చేస్తాడు కూడా అట్లా చెప్పాడు రా. కట్టలు చేస్తున్నాను.
చాలు చాలు చాలు.
చాలా
వెయ్యి లేకపోతే
ఎయ్యి ఎయ్యి అది లాస్ట్కి మనమే తింటాం వేసేసి.
కాపీ కొట్టే పాస్ అయ్యిండు పక్కా. ఉదయ్ కాపీ కొట్టి బాత్రూమ్ చూసుకుందాం చెయ్యి. నిజంగా కాపీ కొట్టి పాస్ అయినా
అయినా చెప్పు పేరుకి. ఇగో ఈ ముఖం చెప్పి అటు చూపి ముఖం.
హోటల్ మేనేజ్మెంట్ చేసింది మళ్ళీ. Supply fail.
చెప్పురా హోటల్ మేనేజ్మెంట్ నేను ఈడ బయట బిర్యానీ చేయడానికి చేయలే అని చెప్పురా. ఓన్లీ హోటల్, ఓన్లీ హోటల్లోనే చేయాలి.
ఇగో ఇప్పుడు చెప్పేది నేను. ఇగో రైస్ మీడియము దీంట్లో వేద్దాం. వేసిన తర్వాత దీని రైస్ మొత్తం దీంట్లో వేద్దాం.
దీంట్లోకి దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తావు,
లేదు లేదు దీంట్లో వేద్దాం.
మళ్ళీ చికెన్ అలా వేస్తావు.
చికెన్ దీంట్లో దాంట్లోనే చికెన్ మీడియం కుక్ చేద్దాము. కుక్ చేయాలి కదా ఎట్లయినా. కుక్ చేసిన తర్వాత లేయర్లో వేసుకొని దీంట్లో వేద్దాం.
దేనిలో కుక్ చేస్తాను కదా.
నార్మల్ కుక్ అయిపోతుంది, మస్తు అయిపోతుంది దాంట్లో కుక్.
ఇది ఆన్
లేకపోతే దీంట్లో వేద్దాం.
దాంట్లో కుక్ చేస్తావు.
దానికని
బిర్యానీ ఉందే ఎట్లయినా
హలో సార్, సార్ నువ్వు ఆనియన్ వేసి ఉల్లిగడ్డ వేసి పచ్చిమిర్చి వేసి అప్పుడు చికెన్ వేయాలి. ఆనియన్ వేసి ఉల్లిగడ్డ వేసి పచ్చిమిర్చి వేసి అప్పుడు చికెన్ వేయాలి.
అదే దీంట్లో వేద్దాం, దానికన్నా ఇదే పెద్దది.
ఫస్ట్ ఆనియన్ ఫ్రై చేసుకుందాం.
రైస్ పట్టదు కదా దాంట్లో, మళ్ళీ దాంట్లో మీడియం చేస్తే.
బియ్యం వండురా అంటే రైస్ వండురా అంటే ఏమో చేస్తారు వీళ్ళిద్దరు. అరే ఏం చేస్తురా? అరే పిల్ల, అరే మీ ఇద్దరికి పెళ్లి కూతురు ఎవరు, పెళ్లి కొడుకు ఎవర్రా? ఉదయ్ నువ్వు పెళ్లి కొడుకు, ఐడు పెళ్లి కూతురా? అయిపోయిందా?
అడవిలో అడుపులే.
అరే నువ్వేం చేస్తున్నారు? అరే
పత్తాలు పత్తాలు పట్టుకో.
కట్నాలు కట్నాలు వసూలు చేసిండు.
అన్నా సగం బియ్యం కిందనే ఇస్తున్నా.
ఓ నేనేలే.
అరే నువ్వేరా ఆడింది ఇప్పుడు.
అన్నా ఈడ ఆడితే ఈడ పడితే గాడు ఎట్లా పడితే అన్న?
ఏమో మీకే తెలియాలా?
మినిమం డిగ్రీ పాస్ కాలేరు వీళ్ళు, అందుకే బీటెక్ చేసిర్రు.
మాకు అవే వచ్చు.
అదే వచ్చు, వస్తాయి వస్తాయి. ఇగో గ్యాస్ అయితే ఇప్పుడు ఆన్ చేసినాం.
మాకు స్కూల్లో కర్రీ నేర్పించు.
గ్యాస్ అంటున్నాం, సారీ, కట్టెల పై పెట్టినాం. స్టవ్ అంటే ఈయన చూడు, కట్టెల పై అయితే పెట్టినాము. ఇప్పుడు కట్టలాగో ఆ లిప్పి భయా మెల్ల మెల్ల. నేను కూడా సాయం చేయమంటావా?
కాదు గనిగానే వేసాం బొమ్మని పడుతుందిరా.
పట్టదు అవును, కొంచెం కాలని
అవి ఇంకా జర చిన్న చిన్నవి లేవా?
గద్ది గద్ది.
పెద్దది అది అది చిన్న.
అరే ఒకటి పెద్దది పెట్టరా, ఒకటి పెద్దది పెట్టు, ఇంకా పెద్దది పెట్టు ఒకటి.
అదే పెద్దదే పెడదామని.
ఇది తీసి అది పెట్టరా, దొడ్డుది పెట్టు.
అంటుకునే అంటుకునే పెద్ద పెట్టేసి.
ఏమంటావు లిప్పి, ఎక్స్పీరియన్స్ బాగుంది నీకు.
ఏ గివే కథలు. ఆడ మంట లేని దగ్గర కట్ట పెట్టి వదిలేస్తున్నారు.
లిప్పి ఫుల్ ఫైర్ మీద ఉండు. ఏమంటావు?
నారాజ్
లిప్పి బాయ్ బోల్తే.
పెట్టు దాని మీద పెట్టు. సో గాయ్స్ పొతారికి పెట్టేసాం, బిర్యానీ అయిపోయింది.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
కట్టెలు పేర్చండి.
కట్టలు పేర్చండి. ఏమంటావు లిప్పి వీరగొని?
అంతే.
అనా
రాయ్ రాయ్ రాయ్
రాయలు 3 రాయలు కావాలన్నా?
కూర్చోబెట్టుర్రి.
సిమ్మా
అలా రాళ్ళు దూరాడు రా ఇంకో రెండు. అరే వాడు ఉందిరా, అరే వాడు ఉంది బియ్యం గాడు
సంజయ్ ఏం చేస్తున్నావురా? అరే నువ్వేం చేస్తున్నావురా?
చూస్తున్నాను మొత్తం.
ఎందుకు వచ్చినావురా?
కాలు పట్టేస్తుంది,
చెయ్యరా,
కాలు పట్టేస్తుంది.
అరే అయిపోయిందా?
కాలు
కాలు పట్టేసినా వాడికి.
సరే కరే ఉండు.
కర్రీ పెడదాం.
కర్రీ తీసుకురా.
మరి ఇది ఎందుకు పెట్టినావు?
చిన్న గిన్నె ఎందుకు ఇంకా
ఇప్పుడు తీయదు కాదు.
రావు, దీంట్లో లైట్ కుక్ అయిపోతుంది.
పెట్టేసే మళ్ళీ.
అదే సైడ్కి రైస్ కూడా పెట్టేస్తే జల్దీ అయిపోతుంది.
సార్ నూనె వేయాలి, ఉల్లిగడ్డ వేసి పచ్చిమిరపకాయలు వేయాలి, ఇవన్నీ వేయాలి.
ఏం తెలియదు గాయస్, వస్తారు చేద్దామని.
నువ్వు డైరెక్ట్
నువ్వేం చేస్తున్నావురా? అరే నీళ్ళు పాడిపోయారా ఫస్ట్.
ఎవరు కడుగుతారు? అయిపోయింది ఒక రౌండ్ అయిపోయింది, సెకండ్ రౌండ్ కాదు.
సెకండ్ రౌండా? చెఫ్ అంటే మొత్తం
రైస్ పెట్టిండు. ఇప్పుడు దీంట్లో ఏమిది?
మంట ఎందుకు పెట్టుకున్నావు?
ఇప్పుడు దేనికి
లివర్ ఫ్రై.
ఏ నీ లివర్ ఫ్రై చల్లగా ఉన్నాయి.
నూనె ఫ్రై చేసి అప్పుడు చికెన్ మీదకే వేయాలి.
ఆడ ఆడ కొడతాంటారు నిన్ను, నీ ఇష్టం.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి.
రే మీరు పిచ్చే కోన్ హే మన తెరుకు పప్పి బాయ్ మన తెరుకు
పప్పి బాయ్ మనం కొట్టిరు, పప్పి బాయ్ బాత్రూమ్ వేసి కొట్టిరు.
ఎక్కడికి వచ్చారా బాయ్? ఏం చేస్తున్నారు బాయ్?
ఏ నువ్వు నీళ్ళు
మహేష్ బాయ్,
ఉండని ఉండని, ఏం కాదు,
మహేష్ బాయ్ ఏం చేస్తున్నారు?
నీళ్ళు ఉన్నాయిరా బాబు.
కనిపిస్తలే.
అయ్యి నూనె నీళ్ళ అది నూనె ఆయిల్ ఇది
వండుతున్నాం.
ఆయిలే.
నూనె. Hi guys, Subscribe to Manish YouTube channel.
bye చెప్పు. Telugu Vloger Manish.
Telugu Vlogger Manish.
Sanjay అయితే వచ్చింది ఇక్కడికి.
సంజయ్ ఆలోచిస్తుండు.
అన్నా, ఇంకోటి పెట్టురా నా సైడ్కి, ఆకలి అవుతుంది, జల్దీ జల్దీ చేద్దాము.
ఇగో ఇగో.
అన్నా, అది తిరగకూడదా అన్నా? అది తిరగకూడదా?
ఇవన్నీ కూరలు వేసాము. సో చెఫ్ చేస్తుండు.
మాడిపోతుంది, వాటర్ పోయి.
అన్న ఏందన్నా నువ్వు చెప్పుడు కాదన్నా, చేయాలన్నా అన్న. వాటర్ పోస్తే అరే మనం ఏం చికెన్ చేస్తున్నాం, రైస్ కాదురా.
మరి అది చెప్పాలి మరి.
ఆహా.
రైస్ ఉల్లిగడ్డలు చేస్తారా సంజయ్ నువ్వు కూడా?
అరే
చేస్తారు, ఏమో చేస్తారు, ఏం చేస్తారు అర్థమవుతలేదు.
కానీ లాస్ట్కి అయితే తింటావు అరా.
ఏమో డౌట్ వస్తుంది నాకు కూడా.
అరే నువ్వు అరే సరేరా, నువ్వు తినరా, నీ పని ఉంది. చెప్పురా. వేసి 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 మీరు ఇద్దరు ఉన్నారు కదా చెఫ్లు.
ఏ బోర్లి బోర్లి అయ్యా.
కొంచెం వాటర్ పోయి అన్న, కొంచెం వాటర్ పోసి పోయి.
కొంచెం వాటర్ తేరా.
అందరూ నీళ్ళే ఇస్తున్నాడు.
కొన్ని పోయాల.
అయ్యో సారీ చెప్తున్నాడు, సారీ చెప్తున్నాడు, అయ్యగారు చెప్తున్నారు వినండి.
పోయిరా.
దీన్ని కూడా ఇంతసేపు చేస్తారు. ఏ దాన్ని పట్టుకొని చేయాలివా?
పట్టుకుంటుండగా ఆయనే.
ఆయన పట్టుకుంటున్నా మంట ఆగలేదు.
నీళ్ళు పోసిరు కాబట్టి.
చాలే.
మసాలా దాల్తా డబల్ మసాలా.
సార్ సార్ ఏంది ఎక్కడున్నావు సార్ నువ్వు? డబల్ మసాలా అడుగుతున్నావు.
అన్న కొంచెం ఏరా మసాలా.
ఏ మసాలా మస్తు అయిపోతుంది.
నువ్వు అంటే మసాలా కాబట్టి నీకేం కాదు.
అరే
ఓల్చి నీ చేయా ఈడ?
యా ఇర్ఫాన్ భాయ్ చేయగలిందా? మంచిదేలే, ఏం కాదు.
అదృష్టం సెకించింది.
ఆ? ఏందిరా ఏమైంది?
అదృష్టం సెకించింది.
ఆ పప్పి గాడు పోయింది.
అరే నువ్వు పప్పి ఇటు రారా, థమ్స్అప్ మెల్ల తాగుతున్నావు లేరా?
పోతుండు, తాగుతుండు, వస్తుండు, కూర్చుండు.
ఓ గాయస్ ఇగో మొత్తానికి అయితే చికెన్ అయితే అయిపోయింది. అయితే ఉరుకుతున్నాం మెల్ల. ఇగో చికెన్ ఇప్పుడు ఇది బిర్యానీలో అయితే ఇస్తాము. ఇగో మామూలు యుద్ధం చేస్తున్నాడా, రైస్ రైస్గా నెక్కి దాని తర్వాత బిర్యానీ చేయాలా. ఏమంటావు పవన్? ఇంకా టైం పడుతుంది, ఫైనల్ అంటుండు భయ్యా. ఇగో కర్రీ అయితే మంచిగా వచ్చింది. సో ఇప్పుడు రైస్కి అయితే ఇగో మామూలు వేసిర్రు. అందరు రెడీ ఉన్నారు. ఈ సంజయ్ అయితే ఏం సంబంధం లేదు దానికి, అది తిననీకైతే కూర్చుంటా అన్నాడు. అరే ఏమంటావురా? తలకే ఊపుతుండే. ఈయన వండుతా అన్నాడు, ఆయనకేం అర్థమైతలేదు. ఇర్ఫాన్ షేక్ పాపం కష్టపడ్డది ఎవరా అంటే నేనే. ఆ?
అది ఇట్లా తిడతారు మ్యాన్ నిన్ను.
ఏ నన్ను ఎందుకు తిడతారు బా?
కష్టపడాలనుకుంటే బిర్యానీ మొత్తం నువ్వే తిను.
నేను తింటా.
నిజమే కష్టం.
ఏంద్రా ఏమో అంటున్నావు ఏమ్రా? సెల్ఫ్ డబ్బా మీరు రా కొట్టుకునేది. అరే ఏమ్రా అరే ఇవ్వని చెప్పులు వేసినావు రా, ఇవ్వందిరా చెప్పులు, ఆ ప్యాంట్ ఇవ్వందిరా, అరే ఆ షర్ట్ నాదిరా.
చెప్పు లోపల డైర్.
అది కూడా నాదిరా. ఈ తోడు దొంగలు ఇద్దరు. అవో ఎట్లా కూర్చుంటున్నావు? నీకు ఏం కావాలి? నీకు లివర్ ఫ్రై కావాలా? లివర్ ఫ్రై నువ్వు ఒక్కనివే చేసుకో. ఇంకా దానికి ఏం జరుగుతుందో ఏం అర్థమైతలేదు. అరే నువ్వు వండుంటే ఎట్లుంటుందిరా?
అయిపోతుంది, రైస్ చేస్తూ ఇది అంటున్నా నేను.
సో ఫైనల్ గా రైస్ అయితే అయిపోయింది, హాఫ్ కుక్డ్. ఇప్పుడు బిర్యానీ వేస్తున్నారు. చి బిర్యానీ సారీ చికెన్ వేస్తున్నారు.
సారీ మా వానికి జర నత్తి.
ఏందానా ఏందన్నా?
వానికి నత్తి అంట.
రైస్ రైస్ అమ్మ రైస్ కలర్ కలర్ వేస్తున్నాం. కలర్
వాడు వీడియో
Colour colour which colour do you want?
ఇదేంది నీళ్ళు అయిపోయింది.
కలర్ గిట్ట వేస్తలేదు.
ఆ కలర్ ఎంత
అయిపోయా, కలర్ వేసినాం. ఫైనల్ గా బిర్యానీ అయితే అయిపోయింది. బిర్యానీ ఇంకా కలపాలా?
కలపాలి.
సో అన్న ఏం పోయాలా అన్న? నెయ్యి పోయాలా అన్న? ఇంకేమైనా ఉందా? ఆర్డర్ చెప్తావా?
కలుపుదాం.
సో ఇక అందరు కడుక్కుంటారు చేతులు మంచిగా తిందామని. అరే ఏం మాట్లాడుతున్నావురా? డబల్ మసాలా రే. సో ఫైనల్ గా అయితే బిర్యానీ అయితే అయిపోయింది. ఇగో మామూలు ఆల్రెడీ తింటారు. నాకు ఇగో ఒక ముక్క అయితే పెట్టారు లివర్ది, లివర్ ఫ్రై. సో ఇగో మా వాళ్ళని అడిగి చెప్దాము ఇప్పుడు ఎట్లుంది బిర్యానీ. ఇర్ఫాన్ భాయ్
బాగుంది బాగుంది,
మంచిగా తింటున్నాం. అరే పప్పి ఆనా
సూపర్ ఉందన్న. సూపర్ సూపర్.
ఇప్పుడు పెద్ద క్యాండిడేట్ని అడగాల. అన్నా అన్నా చెప్పానా ఎట్లుంది? అన్నా ఇటు చూసి చెప్పానా?
బాగుందన్న.
బాగుందా పవన్?
ఇంకా టేస్ట్ చేయలే, ఇప్పుడే అయిపోయింది వడ్డీ.
ఆహా నువ్వు వడ్డిస్తున్నావా? ఇప్పుడు చెప్పు ఒక తిను కొంచెం తిని చెప్పు. సూపరా? వినయ్ అడుగుదాం. వినయ్ ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్. ఉదయ్ భాయ్
హలో
బాగుంది, సూపర్.
నువ్వే కదా చెప్పు.
బాగుంది.
అంతేనా?